ఈరోజు మనం గురువు పాదాల విలువ తెలుసుకుందాం. భారతదేశం నుంచి అమెరికాకి వచ్చి ఓ నది ఒడ్డున ఆశ్రమం నిర్మించుకుని నివసిస్తున్న ఓ స్వామీజీ అక్కడ ఉన్నారు. ఆయన దగ్గరికి హిందూ మతం మీద ఆసక్తి గల ఓ అమెరికన్ వచ్చి హిందూ మతం గురించిన ఎన్నో పుస్తకాలు తీసుకెళ్ళి చదివాడు. ఆ పుస్తకాలని తిరిగి ఇచ్చేశాడు. స్వామీజీతో ఇలా చెప్పాడు, హిందూ మతంలో నాకంతా నచ్చింది కానీ ఒక్కటి నచ్చలేదు అన్నాడు. ఏమిటది అంటే, అందులో నీకేం లోపం కనపడింది అని అడిగాడు స్వామీజీ. పాద నమస్కారాలు. శిష్యులు గురువుగారి పాదాలను ఆశ్రయించడం. పాదాలు శరీరంలో అధమ స్థానంలో ఉంటాయి. శరీరంలో బురద, మురికి, మట్టి లాంటివి అధికంగా అంటేది పాదాలకే కదా. అలాంటి పాదాలకు ఓ పవిత్ర స్థానం ఇవ్వడం నాకు నచ్చలేదు అన్నాడు. గురువు శరీరంలోని ఏదో ఓ అవయవం మీద గౌరవాన్ని ప్రదర్శ ప్రదర్శించాలనుకున్నప్పుడు అది ఉన్నత స్థాయిలోని శిరస్సు పట్ల ప్రదర్శిస్తే బాగుండేది అనిపిస్తోంది నాకు అన్నాడు. గురువు కాలి బొటనవేళ్ల నుంచి గంగా యమునలు ప్రవహిస్తూ ఉంటాయని, ఆ నీటిని శిష్యుడు తల మీద చల్లుకుంటే పవిత్రమవుతాడని చదివాను. కానీ అదంతా ఊహతో కూడిన కల్పన తప్ప అందులో నిజం ఎక్కడుంది అని అడిగాడు అమెరికన్ సీరియస్గా. స్వామీజీ చిన్నగా నవ్వాడు. అలా నది వద్దకు వెళ్ళి మాట్లాడుకుందాం పదమన్నారు. ఇద్దరూ నది ఒడ్డుకి వెళ్ళారు. అక్కడ కొందరు జాలర్లు నదిలో చేపలు పడుతున్నారు. నీళ్లల్లో నిలబడి వలని దూరంగా విసురుతున్నారు. వలలో చేపలు పడ్డాక వాటిని పట్టుకుని బుట్టలో వేసుకుని మళ్ళీ వలని దూరంగా విసురుతున్నారు. జాలర్ల వలలో ఏ చేపలు పడుతున్నాయి? వారి పాదాల వద్ద ఉన్నవా లేక దూరంగా ఉన్న చేపలా అని ప్రశ్నించాడు స్వామీజీ. దూరంగా ఉన్నవే పడుతున్నాయి అని చెప్పాడు అమెరికన్ వినమ్రంగా. భగవంతుడు ఆ జాలరి వంటివాడు. అతని చేతిలోని వల మాయ. దేవుడు విసిరే వలలో గురుపాదాలను ఆశ్రయించిన చేపలు అనే శిష్యులైన భక్తులు మాయకి చిక్కరు, దాంతో మోక్షాన్ని పొందుతారు. గురుపాదాలను ఆశ్రయించకుండా వాటికి దూరంగా ఉండే జీవులు మాయలో చిక్కుకుని జనన మరణ చక్రంలో పడి కొట్టుకుంటారు అని వివరంగా చెప్పారు స్వామీజీ. గురువు పాదాల మహిమను వర్ణించ శక్తి సామర్థ్యాలు ఎవ్వరికీ లేవు. నగురోరధికం తత్వం నగురోరధికం తపః తత్వజ్ఞానాత్ పరం నాస్తి తస్మై శ్రీ గురవే నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఇక్కడ అంటే ఇక్కడ భగవంతుని ఆశ్రయించిన వాళ్ళు మాయలో చిక్కుకోరు, మాయాతీతులు అవుతారు అని, భగవంతునికి దగ్గర అవుతారని చెప్పారు చక్కగా. అందుకని ఆ పాదాలను ఆశ్రయించిన ఆ జాలరి పాదాల దగ్గర ఉన్న చేపలు ఎలా వలలో చిక్కకుండా హాయిగా ఉన్నాయో అలాగే గురు పాదాలను ఆశ్రయించిన వాళ్ళు మాయ అనే వలలో చిక్కుకోకుండా ముక్తిని పొందుతారు అని ఇక్కడ చక్కగా ఉదాహరణ అర్థమయ్యేటట్లుగా చక్కగా చెప్పారు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.